Hi, welcome to our channel. నేను మీ రాగా. తిరుపతి ప్రెస్ క్లబ్ లో bhanu prakash reddy మీడియాతో మాట్లాడారు. జగన్ ఢిల్లీకి వెళ్లి ధర్నా చేశారు. అది ధర్నాలాగా లేదు, డ్రామాలేసేందుకు వెళ్ళినట్లు ఉంది. మీరు మీరు కొట్టుకొని చంపుకొని కూటమిపై మాట్లాడుతున్నారు. ఎవరు ఎక్కడ చనిపోయారో పేర్లతో సహా ఇరవై నాలుగు గంటల్లో చెప్పండి. ఏపీ ప్రజలు ఇచ్చిన దెబ్బకి జగన్ కు మైండ్ పోయింది. ఇప్పుడు డ్రామాల రెడ్డిగా పిలవాలనిపిస్తుంది. విధ్వంస పాలనను ఇచ్చింది నువ్వే జగన్.
కేవలం డ్రామాలు ఆడేదానికే ఢిల్లీకి వెళ్ళాడు ఈయన. ఢిల్లీకి వెళ్ళి అది అది ధర్నా కూడా చూస్తే జంతర్ మంతర్ దగ్గర అది ధర్నా మారికి లేదు, ఏదో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ మారికి ఒక టేబుల్ వేసుకునేసి వచ్చిన వాళ్ళకి స్క్రీన్ మీద చూపిస్తున్నాడు. ఏందో మీరు మీరు కొట్టుకొని ycp ycp వాళ్ళు కొట్టుకునేసి దాన్ని మా ఎన్డీఏ కూటమి మీద టీడీపీ వాళ్ళు మీరు దౌర్జన్యం చేస్తున్నారు, చంపేస్తున్నారని చెప్తున్నారే. నేను మీ ద్వారా ఒకటి ఛాలెంజ్ చేస్తున్నా జగన్మోహన్ రెడ్డికి, మీరు చెప్పినట్టు ముప్పై ఐదు మందో ముప్పై ఒక మందో ఒకరు కూడా ఒకరు పొంతనలే, ఎవరెవరు ఎక్కడెక్కడ చనిపోయినారు, వాళ్ళ ఎమ్మెల్సీ రిపోర్టు, హాస్పిటల్లో పోస్ట్ మార్టం రిపోర్టు నువ్వు ఇరవై నాలుగు గంటల లోపల పెట్టు పేర్లతో పాటు. ఎందుకు డ్రామాలు ఆడతావు డ్రామాలు రెడ్డి? ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చినట్టు షాక్ ట్రీట్మెంట్కి మతి దొబ్బినట్టుంది, ఈ డ్రామాలు ఆడుతున్నాడు ఆయన. అందుకని జగన్మోహన్కి డ్రామాలు రెడ్డి అని పేరు పెట్టాం మేము. జగన్మోహన్ రెడ్డి అయిపోయింది, వైఎస్ ఆయన ఏదో సందింటే ఏదో ఉంది కదా, ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్మోహన్ రెడ్డిని రేపు నుంచి మేము డ్రామాలు రెడ్డి డ్రామాలు రెడ్డి అని పిలవబోతున్నాం. ఎందుకంటే ఏందండి ఏమైపోయిందని అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుండాలంటే, బాగుపడిందంటే నీకు నిద్ర రాదేమో. ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నాశనం చేసావు నువ్వు కాదా? రెండు వేల పంతొమ్మిది నుంచి ఒక విధ్వంసపు పాలనని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏ రోజైనా మనస్ఫూర్తిగా నిద్రపోయారు ఈ ఐదు సంవత్సరాల కాలంలో. నువ్వు నీ చుట్టూ ఉన్నట్టు మంది మార్బలం తప్ప నాశనం చేసావు కదా ఆంధ్రప్రదేశ్ని.
రాష్ట్రాన్ని నాశనం చేశావు. శాంతి భద్రతలు లేని ఆంధ్రప్రదేశ్గా మార్చేశావు. దయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉంది. నువ్వు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ ఉంటే
దెయ్యాలు వేదాలు వల్లించినట్టుంది జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతుంటే, దెయ్యాలు వేదాలు వల్లించినట్టుంది డ్రామాల రెడ్డి.
నీపై నమ్మకం లేక నీ పాలన వద్దని ఇంటికి పంపారు. లిక్కర్ కేసులో తొంభై తొమ్మిది వేల కోట్ల నగదు గోల్మాల్ జరిగింది. ఆరు వందల ఇరవై కోట్లు డిజిటల్ మార్పు జరిగింది. ఇప్పటికే వాసుదేవరెడ్డిపై చర్యలు ప్రారంభమయ్యాయి. ఢిల్లీకి వెళ్తే ఎవరు నిన్ను కాపాడారు?
ఆంధ్రప్రదేశ్ ప్రజలు నీ పరిపాలన మీద, నీ పనితీరు మీద నమ్మకం, విశ్వాసం లేకుండా నిన్న ఓడ ఓడగట్టి ఇంటికి పంపించారు. ఇంకా నీకు బుద్ధి రాలేదంటే ఎవరేం చెప్పాలి చెప్పండి? ఈరోజు ఎన్డీఏ కూటమి మేము ఈ నలభై నాలుగు రోజుల్లో ఏ రోజు కక్ష సాధింపు ధోరణితో పనిచేయలేదు. నీ మార్గం మేము అనుకొని ఉంటే మొత్తం జైల్లో ఉంటారు మీరంతా. నీ ఆలోచనే కానీ మాకునింటే కక్ష సాధింపు ధోరణితో పనిచేయాలని మేము అనుకుంటే మీరందరూ జైల్లో ఉంటారు. దయచేసి దయచేసి ycp నాయకులు గుర్తుపెట్టుకోవాలి. చట్టరీత్యా చట్టపరంగా వారి మీద చర్యలు తీసుకునేదానికి తీసుకోవాలని చెప్పి మేము ఆలోచిస్తున్నాం. నిన్న అసెంబ్లీలో రాష్ట్రంలో శాంతి భద్రతల మీద శ్వేతపత్రం విడుదల చేసాం. మొన్న ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి లిక్కర్ గోల్మాల్ మీద మిత్రులారా నవ్విపోతారు. దాదాపు తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు కోట్ల తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు క్యాష్ ట్రాన్సాక్షన్స్ జరిగింది. కేవలం ఆరు వందల ఇరవై కోట్ల రూపాయలు మాత్రమే డిజిటల్ ట్రాన్సాక్షన్స్ జరిగింది లిక్కర్లో. మిత్రులారా ఆశ్చర్యపోతారు, ఎక్కడ పోయింది అంటే లక్ష కోట్ల రూపాయల డబ్బు క్యాష్ ట్రాన్సాక్షన్స్. బజ్జీ బోండా కొనుక్కుంటే కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్స్ వాడుతున్నాయి ఈ రోజుల్లో. క్యాష్ ట్రాన్సాక్షన్స్ వాడ వాడావంటే ఆ డబ్బంతా ఎక్కడికి పోయింది? ఇప్పటికే దానిలో ఆ ఎండీగా ఉన్నటువంటి సమ ఎవరో వాసుదేవరెడ్డో ఎవరో ఒక అతని మీద ఇప్పటికే చర్యలు మొదలైనాయి. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు, ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఢిల్లీకి వెళ్తే నీకైనా షెల్టర్ దొరుకుతుందేమో అనుకుంటేనేమో మిగతా వాళ్ళ దగ్గర, అంటే మిగతా అంటే భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ఉండే కూటమిలు నీకేదైనా షెల్టర్ ఇస్తారని చెప్పి ఆలోచిస్తున్నామేమో. ఎవ్వరు దగ్గర నుంచి నువ్వు తప్పించుకునే అవకాశమే లేదు. నువ్వు చేసినట్టే అవినీతి అరాచకాలు ఒక్కొక్కటి రాబో రోజుల్లో మా దృష్టి అంతా ఇప్పుడు వికసిత్ ఆంధ్రప్రదేశ్ మీద పెట్టున్నాం. భారతీయ జనతా పార్టీ మా దృష్టి అంతా వికసిత్ ఆంధ్రప్రదేశ్, ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోవాలి, ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉండాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఇష్టంగా ఏది కోరుకుంటే అది చేయాలని చెప్పి మేము ఉన్నాం. నువ్వేం చేసావయ్యా?
ప్రజలు నిన్ను ప్రజాధనాన్ని దోచుకున్న ఆలీబాబాగా, ycp దొంగగా అంటున్నారు. ఆంధ్రప్రదేశ్ ని గంజాయి ప్రదేశ్ గా మార్చింది నువ్వే. గంజాయి విక్రయాల్లో ఏపీని నెంబర్ వన్ గా మార్చావు.
నా తెలిసి పాపం తిరుపతిలో మీడియా మిత్రుల మీద కూడా మూడు నాలుగు గంజాయి కేసులు పెట్టించారు. దాంట్లో నాకు తెలిసిన ఒక సోదరుడు కూడా చనిపోయాడు, పాపం చనిపోయాడు. మీ ఆగడాలకి, మీ దౌర్జన్యాలకి చనిపోయాడు. ఆంధ్రప్రదేశ్ని గంజాయి ప్రదేశ్గా మార్చింది నువ్వు కాదా? రెండు వేల పంతొమ్మిది ముందు మిత్రులారా, రెండు వేల పంతొమ్మిది ముందు భారతదేశంలో గంజాయి సరఫరాకి ఇప్పుడు ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మీరు కానీ గమనించినట్టయితే భారతదేశంలో మొదటి స్థానంలో ఉంది గంజాయి. పట్టుబడిన దాంట్లో కూడా గంజాయి ప్రదేశ్గా మార్చావు.
నీ మాటలు నమ్మే పరిస్థితి లేదు. జీవితాంతం మీరు కళ్ళు మూసుకొని ఉండాల్సిందే. మేము సీమాంధ్రాను స్వర్ణాంధ్ర చేయాలనుకుంటున్నాం. సీఎంగా చేసిన వ్యక్తికి రాష్ట్రపతి పాలన ఎందుకు పెడతారో తెలుసా? మేము నిన్ను శత్రువుగా చూడట్లేదు. ఇక కేంద్రము ఏపీని ఆదుకుంటుంది. రికార్డులు కాల్చినంత మాత్రాన తప్పించుకోలేరు. త్వరలోనే ఆధారాలతో అన్ని బయట పెడతామని bhanu prakash reddy చెప్పారు.